Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ శుభవార్త. PM కిసాన్ 20వ విడత డబ్బులు ఈ తేదీన జమ చేస్తున్నారు. 2,000 రూపాయలు మీ ఖాతాల్లో పడతాయో లేదో కూడా మీరు తెలుసుకోవచ్చు. ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. దేశంలోని కోట్లాది మంది PM కిసాన్ సమ్మాన్ నిధి రైతులకు శుభవార్త. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద రైతులకు ఆర్థిక సాయాన్ని అందజేస్తుంది కేంద్ర ప్రభుత్వం. అర్హత కలిగిన రైతులకు ప్రతి ఏటా 6,000 రూపాయలు అందిస్తుంది. 2,000 రూపాయల చొప్పున 3 వాయిదాలలో డబ్బులను లబ్ధిదారుల అకౌంట్లో జమ చేస్తుంది. గత ఫిబ్రవరిలో 19వ విడత విడుదలయ్యింది. PM కిసాన్ 20వ విడత కూడా అతి త్వరలో విడుదల కానుంది. నివేదికల ప్రకారం PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన 20వ విడత జూన్ 20, 2025న రైతుల ఖాతాల్లో జమ కానుందని భావిస్తున్నారు. అయితే ప్రభుత్వం నుంచి దీనిపై ఎలాంటి అధికారిక ప్రకటన లేదని గమనించాలి. 9 కోట్లకు పైగా PM కిసాన్ రైతులు 20వ విడత కోసం ఎదురుచూస్తున్నారు. లబ్ధిదారుల ఈకేవైసీ, ఆధార్ సీడింగ్, భూమి ధృవీకరణ రికార్డులు పూర్తయింది. PM కిసాన్ పథకం కింద అన్ని భూస్వామ్య రైతుల కుటుంబాలకు ఏడాదికి 6,000 రూపాయల ఆర్థిక సాయాన్ని పొందవచ్చు. మొత్తం 3 సమాన వాయిదాల్లో అందిస్తారు. రైతులు తమ లబ్ధిదారుల స్టేటస్, పేమెంట్ అప్డేట్స్ను PM కిసాన్ అధికారిక వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. ఈ సైట్ వినియోగదారుల లబ్ధిదారుల జాబితాలో పేరును ధృవీకరించాలి. ఓటీపీ ఆధారిత లేదా బయోమెట్రిక్ మెథడ్స్ ద్వారా ఈకేవైసీ పూర్తి చేయించాలి. సో మనం లబ్ధిదారుల యొక్క స్టేటస్ అనేది ఎలా చెక్ చేసుకోవాలి అంటే కనుక https://pmkisan.government.in visit చేయండి. నో your status లేదా బెనిఫిషరీ లిస్ట్పై క్లిక్ చేయండి. ఆధార్ నంబర్ లేదా రిజిస్టర్డ్ మొబైల్ నంబర్ను ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఓటీపీ వెరిఫికేషన్ అనేది పూర్తి చేయాలి. ఫుల్ ఈకేవైసీ అనేది ఇవ్వాలి. భూమి రికార్డులను వెరిఫై చేయండి. ఆధార్ బ్యాంక్ లింకు చేయండి. అంటే మీ యొక్క ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ అనేది లింక్ చేసుకొని ఉండాలి. ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది చేసుకొని ఉండాలి. కేంద్ర ప్రభుత్వం త్వరలో అధికారిక అప్డేట్ విడుదల చేయనుంది. PM కిసాన్ రైతులు సాయం కోసం వెబ్సైట్ను చెక్ చేయాలి లేదా స్థానిక వ్యవసాయ కార్యాలయాన్ని సంప్రదించాలి. సో మీరు కనుక గమనించినట్లయితే మన యొక్క దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతుకి సంబంధించి ఈ PM కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు జమ కావాలి అంటే ఒక్కొక్కరు కూడా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాలి. గతంలో మనం చూసుకున్నట్లయితే ఈకేవైసీ కంప్లీట్ చేయని కారణంగా కొంతమందికి రైతులకు డబ్బులు అనేది జమ కాలేదు. సో డబ్బులు జమ కాదు కాబట్టి ప్రతి ఒక్క అర్హత కలిగిన రైతు కూడా మీ యొక్క వివరాలను, మీ యొక్క పంట వివరాలను నమోదు చేసుకోవాలి. తర్వాత ఈకేవైసీ ప్రక్రియ అనేది కంప్లీట్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న రైతుల ఖాతాల్లో కూడా మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు అలాగే కేంద్ర ప్రభుత్వం వారు డబ్బులు అయితే విడుదల చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. మనకు ఈ మధ్యకాలంలో ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. PM కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి అలాగే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మనకు ఈ నెల 20వ తారీఖు వరకు అయితే ఈకేవైసీ చేయించుకోవడానికి టైం అయితే ఇచ్చారండి. ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఈకేవైసీ 20వ తారీఖు వరకు కంప్లీట్ చేసుకొని ఉంటారో వారికి మాత్రమే డబ్బులు జమ అవుతాయి అని చెబుతున్నారు. సో ఎవరైతే రైతులు ఈకేవైసీ కంప్లీట్ చేసుకోలేదో వారందరూ కూడా కంప్లీట్ చేసుకోండి. గతంలో అయితే 19వ విడత, 18వ విడత డబ్బులు పొందిన వాళ్ళకి ఈకేవైసీ అయినట్టే లెక్క అవుతుంది. సో ఎవరైతే ఇంకా ఈకేవైసీ చేయించుకోలేదో వాళ్ళందరూ ఈకేవైసీ చేయించుకున్నట్లయితే మీ ఖాతాల్లో PM కిసాన్ సమ్మాన్ నిధి 20వ విడత 2,000 రూపాయలు జమ అవుతాయి. మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వ విషయానికి వస్తే కనుక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన 5,000 రూపాయలు, అలాగే కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి 2,000 రూపాయలు, మొత్తం 7,000 రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేసేందుకు ప్రభుత్వం వారు అన్నీ సిద్ధం చేస్తున్నారు. ఈ నెల 20వ తారీఖు వరకు ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి అని మనకు అధికారికంగా అయితే చెప్పడం జరిగింది. సో మనకు ఈ డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తారా అనే దానిపై ఇంకా స్పష్టత అయితే విడుదల చేయలేదు. మామూలుగా చూసుకున్నట్లయితే కనుక జూన్ 20వ తారీఖున విడుదల చేస్తాము అని చెబుతున్నారు. సో ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.